ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
అయ్యా, మాకు గ్రూప్ 2లో 2000 పోస్టులను, గ్రూప్ 3లో 3000 పోస్టులు పెంచాలని న్యాయబద్ధంగా విద్యార్థులు మంత్రులకి ఎమ్మెల్యేలకి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినా కూడా పెడచెవిన పట్టుకున్నటువంటి Revanth Reddy ప్రభుత్వము ఢిల్లీకి పోనీకి 17 సార్లు ఢిల్లీకి పోనీకి టైం ఉంటుంది, కానీ విద్యార్థుల సమస్యలను మాత్రము నెరవేర్చాలనే ఉద్దేశం లేదు, విద్యార్థుల పక్షాన ఉండేటువంటి లేదు. ఇలా విద్యార్థులు ఓట్లేసి విద్యార్థులు ప్రచారం చేసి ఇలా నిన్ను గద్దెనెక్కిస్తే నువ్వు విద్యార్థులకు సున్నం పెడుతున్నావు. Khabardar Revanth Reddy గారు, ఖచ్చితంగా నీ ఊసిపోయే సీఎం సీట్లు కూల్చుతారు. నిన్నేమో నీ ముఖ్యమంత్రి పదవి అడుగుతున్నారు, నీ హోంమంత్రి పదవి అడుగుతున్నారు, నీ విద్యాశాఖ మంత్రి పదవి అడుగుతున్నారు. విద్యార్థులు గ్రూప్ 2 పోస్టులు అడుగుతారు. ఖచ్చితంగా నువ్వు నేర్చుకోకపోతే తరిమి కొడతాం.
సార్, మా గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలి సార్. ఇంత పొద్దున 8 గంటలకు వచ్చాం సార్ ఇక్కడికి. ఇక్కడ మొత్తం పోలీస్ బందోబస్తు మమ్మల్ని నిరుద్యోగుల్ని ఆగం చేస్తున్నారు, మా బతుకుల్ని ఆగం చేస్తున్నారు, మా బతుకుల్ని ఆగం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది ప్రభుత్వం.
నువ్వు కేవలం చెప్పినటువంటి మాటలను మాత్రమే నువ్వు అమలు చేయకుండా విస్మరించి ఈరోజు విద్యార్థుల రోడ్ల మీకు తీసుకొచ్చినావు. నిరుద్యోగులను ఈరోజు వాళ్ళ ఉసురు తగిలే విధంగా నీ పాలన కొనసాగుతున్నది. ఇది ఇట్లనే ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దింపి తీరుతామని హెచ్చరిస్తా ఉన్నాం. Khabardar Revanth Reddy, Khabardar మోసగాళ్ళారా, Khabardar Revanth Reddy,
Khabardar Khabardar. ఈరోజు Revanth Reddy నిరుద్యోగుల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఈరోజు విద్యార్థులు నిరుద్యోగులు రోడ్డున పాలు చేశాడు.
Down down CM, down down CM.
Khabardar Revanth Reddy.
హామీలు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు,
నెరవేర్చాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు, నిరుద్యోగులకు
Down down CM, down down Congress ప్రభుత్వం, Khabardar కాంగ్రెస్ ప్రభుత్వం అని.
ఇచ్చిన హామీలు.